Hi guys, super star Krishna నటించిన నాలుగవ చిత్రం ఇద్దరు మొనగాళ్లు. ఈ సినిమాకు డైరెక్టర్ బి విఠలాచార్య, నిర్మాణ సంస్థ మధు పిక్చర్స్ పి మల్లికార్జునరావు, సంగీతం ఎస్పి కోదండపాణి.
చెప్పు.
నటీనటులు సూపర్ స్టార్ కృష్ణతో పాటు కాంతారావు, కృష్ణ గారు దీంట్లో అడవి మనిషిగా నటించారు. కాంతారావు రాజశేఖరుడిగా, కృష్ణకుమారి మాధవిగా, కైకాల సింహబాహుడిగా, అలాగే సంధ్యారాణి, సుకన్య మొదలైన వారందరూ కలిసి నటించిన ఈ చిత్రం మార్చి మూడున పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలై సూపర్ డూపర్ హిట్ గా నిలిచిన చిత్రం. సింపుల్ గా కథలోకి వెళ్తే,
నాన్నగారు ఏమైనారో వెతుకుదాం.
భార్యా పిల్లలను కోల్పోయిన ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటాడు. అప్పుడు ఒక ముని అతన్ని ఆపి జరగవలసిన పనుల గురించి అంతా వివరిస్తాడు. అదే సమయంలో భైరవ ద్వీపంలో ధూమకేతు అనే మాంత్రికుడు ఎప్పుడూ అబద్ధం చెప్పని సత్యవతుని కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడు అతను లావణితో పాటు కొంతమంది శిష్యులను కూడా పంపిస్తాడు. రాజశేఖరుడు అడవిలో ఒక మనిషితో పోరాడుతున్నప్పుడు ఒక ఎలుగుబంటి వచ్చి రాజశేఖరుడి చేతిపై ఉన్న మచ్చను చూసి అతను తన కుమారుడే అని గ్రహిస్తుంది. ఆ ఎలుగుబంటి రాజశేఖరుడికి తన రెండవ కుమారుడని అప్పగిస్తుంది. శివరాత్రి నాడు పంచలింగాలు పవిత్ర జలాలను తెస్తే తల్లి శాప విమోచన కలుగుతుందని రాజశేఖరుడు తెలుసుకుంటాడు. అందుకే రాజశేఖరుడు భైరవ ద్వీపం వెళతాడు. అక్కడ మాంత్రికునితో పోరాడుతాడు.
అవును మహారాజా, విధి వైపరీత్యం వల్ల చిన్నప్పుడే విడిపోయాం. ఆలన పాలన లేక అడవిలో పెరగటం వల్ల ఇలా అనాగరికుడిగా తయారయ్యాడు.
ధూమకేతువు లావణికి మాధవి రూపం ఇచ్చి తాను రాజశేఖరునిగా మారి కోటకు వస్తాడు. తర్వాత పంచలింగాలను తెచ్చి దయాసాగర్గా ప్రజాసేవ చేస్తున్న తండ్రి వద్దనే ఉన్న తల్లికి శాప విమోచన కలిగించి తిరిగి కోటకు వచ్చేసరికి రాజశేఖరుని రూపంలో ఉన్న ధూమకేతు మాధవని వివాహం చేసుకోబోతున్నట్టు గ్రహిస్తాడు. కోటలో జరిగిన పోరాటంలో ధూమకేతును రాజశేఖరుడు చంపుతాడు. లావణికి శాప విమోచనమే అదృశ్యమవుతుంది. ఇంకా ఆ తర్వాత తల్లిదండ్రులు పిల్లలు కలిసిపోయి రాజశేఖరునికి తమ్మునికి వివాహాలు జరగడంతో కథ సుఖాంతమవుతుంది. విఠలాచార్య డైరెక్షన్ అంటేనే మనకందరికీ తెలుసు కదా. ఇప్పట్లో అంటే టెక్నాలజీని వాడుకొని గ్రాఫిక్స్ రూపంలో సినిమాలు వస్తుంటాయి. కానీ ఈ సినిమా అప్పట్లోనే ఒక ఫారెస్ట్ నేపథ్యంలో అద్భుతంగా తీశాడని చెప్పచ్చు. ఇద్దరు మొనగాళ్ళు యూట్యూబ్ లో రెడీగా చూసేయచ్చు. మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.